దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా రకాల మరి వీడియోలు వస్తూ ఉన్నాయి. బోధ సరైన క్రమంలో లేదని నాకు తోచింది. చాలామంది వర్తమానాలు వాక్య వ్యతిరేకముగా ఉన్నవి. ఒక విషయాన్ని ప్రత్యేకమైన సమయంలో చెప్పాలి అని నా మనసునందు ప్రేరేపణ కలిగింది కనుక వీడియో ద్వారా ఆ మాటను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. రాబో దినాలలో ఆరు వందల అరవై ఆరు అనే ముద్ర వస్తుంది. వచ్చినప్పుడు చాలామంది ఏమని బోధిస్తారు అంటే, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోవచ్చు, అది శరీరం మీదే కదా వేసేది, దేవుడు పైరూపాన్ని చూడడు, దేవుడు అంతరంగాన్ని చూసేవాడు, కనుక ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నంత మాత్రంలో మనం నరకానికి వెళ్ళిపోతాం అని చెప్పి మీరు అనుకోవద్దు. దేవుడు శరీరాన్ని చూసేవాడు కాదు, దేవుడు ఆత్మను చూసేవాడు. కనుక మీరు ఆత్మలో దేవునితో అంటుకట్టబడి శరీరం మీద ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదు అనే బోధలు తప్పక వస్తాయి. కనుక గమనించండి, అబద్ధ బోధల నుంచి తక్షణమే మనసును తిప్పుకోవాలి. వాక్య వ్యతిరేకమైన బోధలు మన దగ్గరికి వచ్చినప్పుడు వాటి నుంచి మన హృదయాన్ని తిప్పుకోవాలని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవుడికి శరీరము కూడా పరిశుద్ధంగానే ఉండాలి అని కోరుకుంటున్నాడు. మన మనసు పరిశుద్ధంగా ఉండాలి, మన శరీరం పరిశుద్ధంగా ఉండాలి, మన ఆత్మ పరిశుద్ధంగా ఉండాలి. మనం ప్రాణము, ఆత్మ, శరీరముతో ప్రభుని సేవించే వారమై ఉండాలి. కనుక ఎట్టి విషయములో కూడా మీరు అబద్ధ బోధల తట్టు తిరగకుండా సత్యమైన వాక్యములో ముందుకు సాగాలని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. అట్టి కృప దేవుడు మీకు మాకు ఎంత దినాలలో ఇచ్చునుగాక. ఆమేన్.